అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే చాలా స్పెషల్ రెసిపీ అండి, వెల్లుల్లి గుండు ఎండు నెత్తళ్ళ కర్రీ. ఇది మా అత్తగారి స్టైల్లో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. ముందుగా నెత్తల్ని క్లీన్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు తీసుకుని పసుపు వేసుకుని ఒక కప్పు వరకు నెత్తల్ని తీసుకుని కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఎక్కువగా బాయిల్ చేసుకోకూడదు. వాటర్ ఇలా పొంగొచ్చిన తర్వాత, అదే వాటర్ ఇలా ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే ఈ చేపలనున్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా కర్రీ కూడా ఎలాంటి స్మెల్ లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి పొంగు వచ్చి ఉడికించుకున్న తర్వాత ఇలా చల్లటి వాటర్లో వేసుకుని బాగా క్లీన్ చేసుకుని కడిగేసుకోవాలి. ఒక స్ట్రైనర్లో వీటిని ఉంచుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని పొట్టు తీసిన వెల్లుల్లి ఒక కప్పు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకి తీసేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకుని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు నెత్తల్ని వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని పక్కకి తీసేసుకుని ఈ ఆయిల్ని బయట పారబోసేసుకోవాలి. ఇది కర్రీలో వేస్తే ఇది లోపలంతా ఫిష్ నుండి వచ్చిన డస్ట్ అంతా ఉండిపోతుంది. ఇలా ఆయిల్ అంతా వంపేసి మళ్ళీ వేరే ఆయిల్ వేసుకుని కర్రీ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే స్మెల్ లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ పచ్చిమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి గుండు, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తల్ని వేసేసుకోవాలి. తర్వాత దీనిలో పసుపు ఇంకా కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. జీలకర్ర పొడి అర టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత దీనిలో ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకోవాలి. కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవడమే. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మా అత్తగారి స్టైల్లో ఇలా వెల్లుల్లి గుండు ఎండు నెత్తళ్ళ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అందరికీ చాలా అంటే చాలా నచ్చేస్తుంది. రెసిపీ కూడా మీ అందరికీ చాలా ఈజీగా అనిపించింది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.